ఆషాఢ శుద్ధ దశమి ఈరోజు శాఖావ్రత ఆరంభం చేస్తారు. మహాలక్ష్మి వ్రత ఆరంభం చేస్తారు. జగన్నాథ రథోత్సవం ఈరోజే ప్రారంభమవుతుంది. ఈరోజు మహాలక్ష్మిని పూజించాలని స్కాందపురాణం తెలియజేస్తోంది. ఈనాటి ఆషాఢ శుక్ల దశమి నుండి శాఖావ్రతం ఆరంభించి ఒక మాసం అంటే శ్రావణ శుక్ల దశమి వరకు ఆకుకూరలు తినకుండా నిత్యం లక్ష్మీదేవిని, ఇష్టదేవతను అర్చించాలి. ఇలా చేస్తే సర్వసంపదలు కలుగుతాయని భవిష్యత్తు పురాణం చెప్తోంది. ఈరోజు చాక్షుష మన్వంతరాది దినంగా పాటిస్తారు. చాక్షుష మనువు మనువుల్లో ఆరోవాడు. ఇప్పుడు ఆ కథను తెలుసుకుందాం. అనమిత్రుడైనటువంటి ఒక రాజు ఉండేవాడు. అతని భార్య గిరిభద్ర. వారికి సర్వలక్షణ లక్షణుడైనటువంటి ఒక కుమారుడు జన్మించాడు. పురిటింటిలో గిరిభద్ర కుమారుణ్ణి మక్కువతో చూసి ముద్దు పెట్టుకుంటుంది. ఆ శిశువు పక్కున నవ్వుతాడు. ఆ నవ్వుకు కారణం తెలపమని తల్లి బిడ్డను అడుగుతుంది. నన్ను మింగడానికి జాతహరణి అనేటువంటి మార్జారం పొంచి ఉంది. అది తెలుసుకోక నీవు పుత్రప్రేమ చేత నన్ను ముద్దు పెట్టుకుంటున్నావు. కేవలం పుట్టి నేను కొన్ని రోజులు మాత్రమే అయింది. ఇంత పుత్ర వ్యామోహంతో ఉండడం సరైనటువంటి విధానమేనా అంటూ తల్లిని ప్రశ్నిస్తాడు. ఆ తర్వాత కొంతసేపటికే ఆ బాలుణ్ణి అపహరించడానికి జాతహరణి వస్తాడు. ఆ బాలుణ్ణి విక్రాంతుడైనటువంటి రాజు యొక్క భార్య హైమని ప్రసవించి ఉన్న శయ్య ముందు ఆ బిడ్డని అక్కడ వదిలివేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విక్రాంతుడు తన కొడుకు పుట్టినటువంటి విషయం తెలుసుకుని ఆనందించి ఆనందుడు అనేటువంటి పేరు పెడతాడు. వయస్సు రాగానే ఆనందుడికి ఉపనయనం చేస్తారు. ఆ సందర్భంలో గురువు తల్లికి నమస్కారం చేయమని కోరగా ఆ బాలకుడు గురువుతో ఇట్లా అంటాడు: గురువర్య, నేను ఏ తల్లికి నమస్కారం చేయాలి? నన్ను కన్న తల్లి ఒకరైతే పెంచిన తల్లి మరొకరు. గురువు ఈ ధర్మ సంకటాన్ని తీర్చలేకపోతాడు. ఆనందుడు సామాన్యుడు కాడనేటువంటి విషయాన్ని గురువు తెలుసుకుంటాడు. కొంతకాలం తర్వాత ఆనందుడు తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షం అవుతాడు. ఆనందుడు అతనికి ముక్తి కావాలని కోరగా బ్రహ్మ దానికి ఈ విధంగా జవాబిస్తాడు: నీవు మనువు కావలసి ఉంది. ఆ తర్వాత నీకు కావాల్సినటువంటి ముక్తిని ప్రసాదిస్తాను. నీవు ఆరో మనువు కావలసి ఉంది అంటూ మన్వాధికారాన్ని నిర్వచించేటువంటి విధి విధానాలు అన్నిటినీ తెలియజేస్తాడు. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu.